నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. చరిత్ర రిపీట్ అవుతుందని అంటుంటారు. అంటే గతంలో జరిగినటువంటి విషయాలు మళ్ళీ మళ్ళీ జరుగుతుంటాయని కొంతమంది చెప్తుంటారు, కొందరు నమ్మకం కూడా. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణలో రాజకీయాలు చూస్తుంటే అదే అనిపిస్తోంది అనే భావన చాలామంది వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ వేసినటువంటి వ్యూహాలను ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ ఫాలో అయ్యారు. వాళ్ళిద్దరి వ్యూహాలను ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫాలో అవుతున్నట్టుగా చెప్తున్నారు. ఓవైపు కేసులు, మరోవైపు వలసలతో కారు స్లోడౌన్ అవుతోంది. ఎన్నికల ముందు ఓవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ వేస్తున్నటువంటి దాడికి ఉక్కిరి బిక్కిరి అవుతోంది బీఆర్ఎస్ పార్టీ. సో ఇక విమర్శలు వస్తే ఎదురుదాడి చేస్తే బీఆర్ఎస్ తొలిసారిగా డిఫెన్స్లో పడింది. ఇప్పుడు ఏ లీడర్ కారు దిగిపోతున్నాడో తెలియనటువంటి పరిస్థితి. ఎప్పుడు ఏ కేసులు నేతల మెడకు చుట్టుకుంటుందో తెలియడం లేదు. ఏకంగా పార్టీ అభ్యర్థులుగా ఉన్నవారు కూడా ఇవాళ కారు దిగిపోవడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది తెలంగాణ రాజకీయాల్లో. అధినాయకత్వం వద్ద నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళే ఇవాళ ప్లేట్ ఫిరాయిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే కారు గతుకుల రోడ్లో ఇవాళ ప్రయాణం చేస్తోంది అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇక తెలంగాణలో రాజకీయాలు చూస్తుంటే ఐదేళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్లో చూసినటువంటి రాజకీయాలే గుర్తుకొస్తున్నాయి. అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీని ఇవాళ వీడుతున్నటువంటి వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. అయితే కీలకమైనటువంటి నేతలు, అధినాయకత్వానికి చాలా దగ్గరగా ఉండే లీడర్లు పార్టీకి రాజీనామా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఇదే గులాబీ వనంలో ఇవాళ సెగలు పుట్టిస్తోంది. ఇప్పుడు బీఆర్ఎస్ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితినే ఒకప్పుడు టీడీపీ ఫేస్ చేసినటువంటి పరిస్థితి. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత టీడీపీ క్యాడర్ ఒక్కసారిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇరవై మూడు సీట్లంటే నేతలే జీర్ణించుకోలేకపోయారు. ఎందుకు ప్రజల్లో ఇంత కోపం, చేసిన తప్పేంటి అనే ఆలోచనలో అప్పట్లో పడిపోయినటువంటి పరిస్థితి. సో ఇక ఈ ఆలోచనలు సాగుతున్నటువంటి టైంలోనే చాలామంది నేతలు ఎగిరిపోవడం ప్రారంభించారు. సీఎం రమేష్, సుజనా చౌదరి, టీజీ వెంకటేష్ అయినా పెద్ద ఎత్తున అందరూ కూడా ఎంపీలుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా వచ్చే ఎన్నికల్లో మళ్ళీ యాక్టివ్గా కొంత పని చేసినప్పటికి కూడా ఫలితాలు వచ్చిన కొద్ది రోజులకే పార్టీలు ఫిరాయించినటువంటి పరిస్థితి. ముగ్గురు కలిసి బీజేపీలో చేరిపోయారు. ఏకంగా తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీనే కొంత బీజేపీలో విలీనం కూడా చేశారు. ఇది అప్పట్లో పెను సంచలనంగా మారింది దేశవ్యాప్తంగా. సో ఇక సుజనా బ్యాచ్తో మొదలైనటువంటి వలసల పర్వం ఎమ్మెల్యేల కరణం బలరాం, వంశీ, మద్దాలి గిరితో పాటుగా చాలా మాజీ ఎమ్మెల్యేలైనా మంత్రులైన టీడీపీని గతంలో వీడినటువంటి పరిస్థితి. వైసీపీతో పాటు బీజేపీలో చేరిపోయారు అప్పట్లో అందరూ కూడా. సో అప్పటి నుంచి టీడీపీ పైన దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. గత రెండేళ్ల క్రితం వరకు కూడా ఇంకా చెప్పాలంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనురాధ, శ్రీకాంత్ రెడ్డి, చిరంజీవి గెలిచేంత వరకు కూడా టీడీపీ కొంత నిస్తేజంగానే ఉంది. తర్వాత సైకిల్ గేరు మార్చింది. వలసల పర్వం ఇలా ఉంటే తలనొప్పిగా కేసుల బెడద కూడా కొంత వాళ్ళకి టీడీపీ మీద ఎఫెక్ట్ పడింది. అయితే టీడీపీ నేతలను కేసులు కూడా కొంత ఉక్కిరి బిక్కిరి చేశాయి. అచ్చెన్నాయుడు కానీ, నారాయణ కానీ, ధూళిపాల నరేంద్ర, దేవినేని ఉమా ఇట్లా చాలామంది పైన కేసులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. కొందరు జైలుకు కూడా వెళ్ళి వచ్చారు. వీటన్నిటికీ ధీటుగా ఎదుర్కొని నిలబడి కలబడదాం అనుకునే టైంలో చంద్రబాబు అరెస్ట్ చేసినటువంటి అప్పట్లో వైసీపీ ప్రభుత్వం కొంత పార్టీ శ్రేణులను మరింత కుంగదీసింది. చంద్రబాబు జైలు నుంచి విడుదలైన తర్వాత కొంత క్యాడర్ అయోమయంలో పడింది. అయితే అయిన తర్వాత కొంత పరిస్థితులు అనుగుణంగా తెలంగాణలో బీఆర్ఎస్ ఎదుర్కొ అదే పరిస్థితి ఇవాళ ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ ఎదుర్కొంటుంది. ఖచ్చితంగా మూడోసారి అధికారంలోకి వస్తున్నామని క్యాడర్ బలంగా నమ్మింది. నాయకులు కూడా అదే ధోరణితో కష్టపడ్డారు. కానీ ప్రజలు నాడిని పట్టుకోలేకపోయారు. చివరికి గెలుపు ముంగిట బోల్తా పడ్డారు. టీడీపీ మాదిరిగానే గులాబీ శ్రేణులకు పెద్ద షాక్ అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఎప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా పనిచేసినటువంటి అనుభవం లేకపోవడం, అలాంటి పరిస్థితి కూడా లేని బీఆర్ఎస్ అనేక ఎదురు దెబ్బలు తింటోంది. పార్టీ స్థాపించినప్పటి నుంచి ఉద్యమం పేరుతో ఎప్పుడూ అధికార పక్షం కంటే కూడా రెండు మూడు రెట్లు పై స్థాయిలోనే ఉండేది. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో కూర్చోబెట్టినప్పటికి కూడా సభను శాసించే స్థాయిలో కలబడేది. అదే పోరాటాన్ని కొనసాగించింది. రాష్ట్రం వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చింది. సో పదేళ్ళ అధికారంలో ఉన్న బీఆర్ఎస్ చాలా బలంగా కనిపించింది. అధికారం పోవడంతో అదంతా కూడా వాపని అర్థమైపోయింది. దీంతో నేతలంతా పార్టీని వీడటం మొదలుపెట్టారు. మొదట్లో అధికార పార్టీని బలంగా ఢీకొట్టిన నేతలే ఇప్పుడు కారు దిగిపోతున్నారు, చేయి అందుకుంటున్నారు. సో ఇక దానం నాగేందర్ విషయం తీసుకున్నా, రంజిత్ రెడ్డి లాంటి వాళ్ళు చాలామంది, ఇవాళ కేకే కేశవరావు విషయం తీసుకున్నా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా పెద్దగా ఇబ్బంది పడనటువంటి నేతలే. బీఆర్ఎస్ కేకే కడియం లాంటి సీనియర్లు కూడా వెళ్ళిపోవడంతో వాళ్ళు డిఫెన్స్లో పడినటువంటి పరిస్థితి. అందులో లోక్సభ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి వ్యక్తి పార్టీని రాజీనామా చేసి వెళ్ళిపోవడం పెద్ద దెబ్బగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక కేకే ఫ్యామిలీ అయినా కడియం ఫ్యామిలీతో ఇది ఆగిపోతని ముందు ముందు ఇంకా మరిన్ని సంచలనాలు చూడాల్సినటువంటి అవసరం ఉందని కూడా చాలామంది బహిరంగంగానే విశ్లేషణలు చెప్తా ఉన్నారు. సో ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని బీఆర్ఎస్ చేస్తున్నటువంటి కామెంట్స్కు రేవంత్ రెడ్డి గట్టిగా బదులిస్తున్నారు. మీ పార్టీ ఉంటుందో లేదో చూసుకోండి అని సంకేతాలు పంపిస్తున్నారు. అందుకే సీనియర్లు చాలా మందిని పార్టీలోకి తీసుకుంటున్నారు. ఈ మధ్య ఢిల్లీ వెళ్ళినటువంటి రేవంత్ నేతల చేరికకు గ్రీన్ సిగ్నల్ తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అప్పటి నుంచి వలసల పర్వం ఊపందుకుంది. బీఆర్ఎస్ నుంచి వలసల పర్వం కాంగ్రెస్లోకి వెళ్ళడం లేదు, బీజేపీలోకి కూడా నేతలు వెళ్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఇది పార్టీని తీవ్రమైనటువంటి ఒత్తిడిలో పడేస్తోంది. పార్లమెంట్ ఎన్నికల టైంలో క్యాడర్ని అయోమయానికి గురి చేస్తుంది. వెళ్ళిపోతున్నటువంటి నేతల పైన కేటీఆర్, హరీష్ రావు తీవ్ర విమర్శలు చేస్తున్నప్పటికీ అటు నుంచి కూడా అదే స్థాయిలో ప్రతిఘటన, ప్రతి విమర్శలే ఎదురవుతున్నటువంటి పరిస్థితి. సో ఇక నేతల వలసలను ఓవైపు కొంత సలుపుతుంటే కేసుల బెడద మరోవైపు వణికిస్తోంది బీఆర్ఎస్ పార్టీని. అన్నిటికంటే కవిత అరెస్టు మరింత ఇబ్బంది పెడుతోంది. మద్యం కుంభకోణం కేసులో కవిత అక్రమాలకు పాల్పడ్డారని ఆమె ఈడీ అరెస్ట్ చేసింది. ఎన్నికల ముందు ఈ అరెస్టు పార్టీ క్యాడర్కి కొంత కాన్ఫిడెన్స్ కూడా లేకుండా చేస్తోంది. ఈ అరెస్ట్ జరుగుతుందని కూడా ముందు నుంచి క్యాడర్ కొంత ప్రిపేర్గా ఉన్నారు. అయినప్పటికీ కూడా అసెంబ్లీ ఎన్నికల ముందే జరుగుతున్నంత భావించారు. కానీ ఊహించినటువంటి విధంగా పార్లమెంట్ ఎన్నికల ముందు అరెస్ట్ అయ్యారు కవిత. దీంతో కవిత అరెస్ట్ ఓవైపు సమస్యగా మారితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పెను దుమారానికి కారణం కనిపిస్తోంది. బీఆర్ఎస్లో ఒక రకంగా కలవరం పుడుతోంది. మాజీ డీఎస్పీ నుంచి మొదలు పెడితే ఈ కేసు ఏ తీరానికి చేరుతుందన్న చర్చ నడుస్తుంది. వీటన్నిటి తోడు వివిధ జిల్లాల్లో భూ కబ్జాలు కానీ లేకుంటే అనేక ఆరోపణలు బీఆర్ఎస్ నాయకులపైన ఫిర్యాదులు అందుతున్నాయి. ఇప్పటి వరకు ఏపీలో మాత్రమే చూ- చూసినటువంటి ఈ రాజకీయం ఇప్పుడు తెలంగాణలో కూడా కనిపిస్తుంది. సో ఇక బీఆర్ఎస్ నేతల పైన ఒకేసారి కేసుల ఉచ్చు కూడా బిగుసుకుంటోంది. ఇలా అన్ని వైపుల నుంచి అష్టదిగ్బంధంలో ఇరుక్కుంటోంది బీఆర్ఎస్. సో ఇక ఏడాది క్రితం వరకు చంద్రబాబు పరిస్థితి కూడా ఇలానే ఉంది. అక్కడ పవన్ కళ్యాణ్ మద్దతు, అలాగే కీలకమైనటువంటి నేతల అండతో ఇవాళ సైకిల్ తిరిగి ట్రాక్ ఎక్కింది. చంద్రబాబు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పరిణామాలు వేగంగా మారాయి ఆంధ్రప్రదేశ్లో. మరి తెలంగాణలో కేసీఆర్ వద్ద ఉన్న స్ట్రాటజీ ఏంటి? ఉన్న సంక్షోభం నుంచి బయటపడడానికి అనుసరించాల్సినటువంటి ఉపాయం ఏదైనా ఉందా అనే చర్చ ప్రధానంగా నడుస్తుంది. సో ఇక కేసుల భయం కావచ్చు, పార్టీ పైన ఉన్నటువంటి అసంతృప్తి కావచ్చు, పదవులపై ఆశ కావచ్చు, ఏదేమైనా సరే కారు దిగిపోతున్నటువంటి వారుతో ఖచ్చితంగా పార్టీకి నష్టమే తీవ్ర స్థాయిలో జరుగుతోంది. దాన్ని నివారించడానికి ఏం చేయబోతున్నారో కూడా ఇప్పటిదాకా బీఆర్ఎస్ దగ్గర స్ట్రాటజీ లేదు. ఇక్కడ కేటీఆర్, హరీష్ లాంటి నేతలను కేసీఆర్కు అండగా ఉండటం ప్లస్ అవుతోంది. ముగ్గురు కలిసి చక్రం తిప్పి కారును రాజకీయ హైవేపై నెడతారా, లేదంటే కారుని గ్యారేజ్కే పరిమితం చేస్తారా, ఇదంతా చూడాలి. అయితే క్యాడర్ మాత్రం కొంత ఎప్పుడు బీఆర్ఎస్ మరొకసారి పుంజుకుంటుందని ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.